విజయవాడ తూర్పు నియోజకవర్గం GaddeRamamohan గారు, కేశినేని శివనాథ్ గారు, మరి వీరిద్దరూ కూడా జనసేన బీజేపీ బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థులుగా సైకిల్ గుర్తుపై పోటీ చేస్తా ఉన్నారు. మరి ప్రతి ఒక్క ఇంటికి కూడా ఈ రోజున మేము ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నాము. మరి ఇక్కడ ఫిరోజ్ గారు రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా మన బాగం సాయి గారు ఈ 19వ డివిజన్ అధ్యక్షుడిగా ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా మన తెలుగుదేశం జనసేన కార్యకర్తలు అందరూ కూడా మరి భాగస్వామ్యం ఉంది. మనం ఇవాళ ఇది ప్రచారంగా మేము భావించటం లేదు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా సాదరంగా ఆహ్వానించి ఈ 5 సంవత్సరాలుగా మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాం. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా మరి GaddeRamamohan గారిని, అదేవిధంగా శివనాథ్ గారికి 2 ఓట్లు వేస్తాము, తెలుగుదేశం అధికారంలోకి రావాలి అని చెప్పి ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటా సందర్భం ఇక్కడ కనబడతా ఉంది. ముఖ్యంగా టిడ్కో ఇళ్ళు ఎంత మోసం చేశారు అనేది వీళ్ళందరూ చెప్తా ఉన్నారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా ఆ ఇళ్లని పూర్తిగా నిర్మాణం చేయటం జరిగింది. మరి ఈ రోజున కేవలం ఒక డ్రైనేజ్ కనెక్షన్, ఎలక్ట్రికల్ కనెక్షన్ మిగిలి ఉండగా మరి వాళ్ళకి ఇళ్ళు వాళ్ళు అందజేసే లోపు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావటం జరిగింది, వైసీపీ ప్రభుత్వం. వీళ్ళు అధికారంలోకి వచ్చి కనీసం మరి ఆ 2 పనులు కూడా పూర్తి చేయలేని సందర్భం, ఒక కనెక్షన్లు ఇవ్వటం కూడా చేయలేని ఈ ప్రభుత్వం ఈ రోజున ఇక్కడ ఉన్న వైసీపీ అభ్యర్థి వచ్చి మాట్లాడతారట. ఇప్పుడే ఒక ఆవిడ చెప్తా ఉన్నారు, మరి మీరు వాళ్ళని ఎందుకు అడగలేదు అని అంటే, మేము అడిగితే 2 నెలల్లో మేము మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పారు. అంటే ఈ 5 సంవత్సరాలు గుడ్డిగుర్రానికి పళ్ళు దోవారా అని మేము అడుగుతున్నాం. ఏం చేశారు ఈ 5 సంవత్సరాలు? టిడ్కో ఇళ్ళు పేదల ఇళ్ళు, అవి మీరు కక్ష తీర్చుకోవటానికి వాళ్లే దొరికారా మీకు? మరి ఒక్క కట్టడం కట్టాల్సిన పని లేదు, ఒక్క ఇటుక వేయాల్సిన పని లేదు, మొత్తం తెలుగుదేశం ప్రభుత్వంలో నిర్మాణం పూర్తయింది. ఒక్క కనెక్షన్ కూడా మీరు ఇవ్వలేకపోయారా? రంగులు మాత్రం వేసుకున్నారు అక్కడ, అది ఒకటి కనబడతా ఉంది. మరి మీరు మాత్రం గంజాయి సరఫరా చేయటంలో మునిగిపోయారు మీరు, మీ నాయకులు. అదేవిధంగా డ్రగ్స్ని దించారు అక్కడ, 1,00,000 కోట్ల రూపాయల డ్రగ్స్ దిగింది. మరి 25,000 కేజీల మందు అక్కడ దిగింది. అదంతా మీరు ఏం చేస్తా ఉన్నారు? మరి ఈ రకంగా ఇవాళ యువత భవిష్యత్తును నాశనం చేయడానికి మీరు కంకణం కట్టుకున్నారు తప్పించి ఈ రోజున ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి మీరు పూనుకున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ ఏదైతే ఉన్నాయో ఈ రోడ్లన్నీ అభివృద్ధి చేసింది మరి గద్దె రామ్మోహన్ గారి నేతృత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండగా జరిగింది. వీళ్ళకి మంచినీటి సౌకర్యాలు ఎప్పటికప్పుడు ఏదైనా ఇబ్బంది ఉంటే వాళ్ళని పట్టించుకున్నదే మన నాయకులు. ఇక్కడ ఉన్న బాగం సాయి గారు కానీ, ఫిరోజ్ గారు కానీ, ఇలాంటి మన నాయకులందరూ కూడా ప్రతి ఇంటికి వచ్చి ఏదైనా ఇబ్బంది ఉంటే ఈ 5 సంవత్సరాలు మన ప్రభుత్వం లేకపోయినా కూడా GaddeRamamohan గారు మరి ఇక్కడ ఒక్కొక్కళ్ళకి కూడా ఆర్థిక సాయం చేశారని చెప్తున్నారు. అదేవిధంగా వాళ్ళకి నీళ్లు లేకపోతే పంపు ఏర్పాటు చేశామని, ఇలా రకరకాలుగా మాకు బండి ఇచ్చారని చెప్తా ఉన్నారు ప్రతి ఇంటిలో కూడా. ఆ రకంగా సాయం అందించేది తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశంలో ఉన్న మరి కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున ప్రజలకు అండగా ఉంటారు. మరి కాబట్టి ఆ ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ ఈ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారని చెప్పి తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.